ఒకరోజు బ్రహ్మ, విష్ణువు నేను గొప్ప అంటే నేను గొప్ప అని గొడవ పడుతూ ఉంటారు. అది చూసిన మహాశివుడు దానిని పరీక్షించడానికి అనంత జ్యోతిర్లింగంగా మారి దాని ఆది లేదా అంతం తెలుసుకోమని, ఎవరైతే ముందుగా దాన్ని తెలుసుకుని చేరుకుంటారో వాళ్లే గొప్ప అని వాళ్లకు చెబుతాడు. వెంటనే విష్ణువు వరాహంగా మారి భూమిని తవ్వుకుంటూ జ్యోతిర్లింగానికి ఆది ఎక్కడో తెలుసుకోవడానికి బయలుదేరతాడు. బ్రహ్మ హంసలా మారి ఎగురుకుంటూ పై అంచుకు వెళ్లి జ్యోతిర్లింగానికి అంతం ఎక్కడో తెలుసుకోవడానికి బయలుదేరతాడు. విష్ణువుకి అర్థమవుతుంది అసలు జ్యోతిర్లింగానికి అంతమే లేదని. అప్పుడు శివుడి దగ్గరకు వెళ్లి నేను చేరుకోలేకపోయాను అని ఒప్పుకుంటాడు. బ్రహ్మ కూడా పై అంచుకు చేరుకోలేకపోతాడు. కానీ పైనుండి రాలిపడుతున్న ఒక కేతికీ పువ్వును పట్టుకుని జ్యోతిర్లింగ ఆరంభంలో దొరికింది అని శివుడితో అబద్ధం చెబుతాడు. ఆ కేతికీ పువ్వు కూడా బ్రహ్మ చెప్పింది నిజమే అంటుంది. శివుడు ఆ అబద్ధాన్ని గ్రహించి ఈ రోజు నుండి బ్రహ్మకు భూలోకంలో పూజలు జరగవు అని, అలాగే బ్రహ్మకు సహాయం చేసిన కేతికీ పుష్పం నా పూజకు పనికిరాదు అని శపిస్తాడు. శివుడు లింగోద్భవం జరిగిన రోజే ఈ మహాశివరాత్రి.